తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
నమస్తే, welcome to Suman T V. నేను మీ యామిని. ప్రస్తుతం మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ జ్యోతిష వాస్తు పండితులు బ్రహ్మశ్రీ వేలూరి రవికిరణ్ శర్మ గారు ఉన్నారు. గురుగారితో మనం మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
నమస్కారం.
గురుగారి క్రోధినామ సంవత్సరంలో అసలు కర్కాటక రాశి వారికి ఏ విధంగా ఉంటుంది, అలానే ఈ రాశి వారికి సంబంధించి ఆదాయం కానీ వ్యయం, రాజపూజ్యం, అవమానం గురించి తెలియచేయండి.
ఆదాయం పద్నాలుగు, వ్యయం రెండు, రాజపూజ్యం ఆరు, అవమానం ఆరుగా పరిగణించబడుతోంది ఈ రాశి వారికి. మనకి కర్కాటక రాశి అధిపతి చంద్రుడు అవడం వల్ల నవనాయకుల్లో చంద్రుడికి ఆధిపత్యం, పంటలకు అధిపతి చంద్రుడయ్యాడు. అందువల్ల అధిపతి చంద్రుడు అవడం వల్ల అనుకూలతలు ఉన్నాయన్నమాట. ఎందుకంటే తొమ్మిది నాయకుల్లో గ్రహం మెయిన్ ముఖ్యమైన గ్రహం చంద్రుడు. అందువల్ల పంటలన్నీ పండకపోతే జనాల అతివృ అనావృష్టి అని రావడం, అతివృష్టి అనావృష్టిలో రావడం, దానివల్ల ఇబ్బందులు కలగడం, ఇట్లాంటివన్నీ ఉంటాయి. కాబట్టి ఈ చంద్రుడు ఒక రాశి అధిపతి, నవనాయకుల్లో ఒక అధిపతి అవ్వడం వల్ల ఖచ్చితమైన అనుకూలతలు ఉన్నాయి. ఇది కాకుండా వృషభంలో గురు సంచారం, ఈయనకి ఏకాదశ స్థానం వృషభ స్థానం, గురుబలం అనేది చేకూరుతుంది. గురుబలం ఎప్పుడైతే ఉంటుందో ఖచ్చితమైన అనుకూలతలు ఉంటాయి. ఖచ్చితంగా అనుకున్నవన్నీ సాధించడానికి ఆస్కారాలు ఎక్కువగా ఉంటాయన్నమాట. అట్లాగే ఈ విద్య చదువుకునే విద్యార్థులు ఖచ్చితంగా మంచి చదువు చదవటం, చదువులో మంచి ర్యాంకింగ్స్ పాస్ అవ్వటం, పరీక్షలన్నింటిలో కూడా మంచి ఉన్నత విద్య విద్యని అభ్యసించడం, సిఏ అలాంటివి చేయటము, డాక్టర్సు అట్లాగే కలెక్టర్సు ఇట్లాంటి వాటి మీద దృష్టి పెట్టడము, ఐఏఎస్ ఐపీఎస్ లాంటివి చేయటము, ఇలాంటి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి ఈ సంవత్సరం. అట్లాగే ఉద్యోగపరంగా ఉద్యోగ ప్రయత్నాలు చేసేవారు మంచి మంచి ఉద్యోగాల్లో స్థిరపడటము, వారి యానం పదిహేను లక్షలు ఇరవై లక్షల దాకా శాలరీ వచ్చే ఉద్యోగాలు అలాంటి ప్రయత్నాలు చేస్తూ ఉంటారు వీళ్ళు. దాని ద్వారా అవి అనుకూలతలు రావటం, అట్లాగే విదేశాల్లో కూడా ఉద్యోగాలు ప్రయత్నాలు చేసే వాళ్ళు కొందరు ఉన్నారు, వాళ్ళకు కూడా అనుకూలతలు కలగడము, అట్లాగే ప్రమోషన్స్ గురించి ఎదురు చూసే ఉద్యోగస్తులు ఉన్నారు, ఆ ప్రమోషన్స్ రావటము, అట్లాంటివన్నీ కూడా అనుకూలతలు ఉన్నాయి ఉద్యోగపరంగా. మరి వివాహ పరంగా చూసుకున్నట్లయితే గురుబలం ఉంది. గురుబలం ఉండటం వల్ల ప్రయత్నాలు, ఎందువల్ల తారాబల చంద్రబల యుక్తమే అంటాం కదా, చంద్రుడు అనుకూలంగా ఉన్నాడు కాబట్టి వివాహ ప్రయత్నాలు అనుకూలతలు ఎక్కువగా ఉంటాయి. ఒక సెవెంటీ పర్సెంట్ పైన అనుకూలతలు ఉన్నాయి ఈ రాశి వారికి.
అంటే ఇప్పుడు భార్యాభర్తల మధ్య సంబంధం కానీ సంతానం పరంగా చూసుకుంటే అండి ఎలా ఉంటుంది అసలు ఈ రాశి వారికి?
సంతానపరంగా చూసుకున్నట్లయితే గురుబలం ఉండటం వల్ల ఒక అండర్స్టాండింగ్ అనేది వచ్చేస్తుంది. దానివల్ల ఈ రాశికి సంతానంతో ఇబ్బందులు పడే వాళ్ళకి ఇబ్బందులు లేకుండా ఈ సంవత్సరం శుభవార్త ఖచ్చితంగా వింటారు. మంచి వార్తతోటి చక్కగా చంద్రబలం వల్ల ఆడపిల్ల పుట్టే అవకాశం ఎక్కువగా ఉంటుంది ఈ రాశి వారికి. ఈ రాశి
అంటే ఇప్పుడు వ్యవసాయం చూసుకుంటే ఎలా ఉంటుందండి ఈ సంవత్సరం అసలు?
వ్యవసాయ పరంగా చూసుకున్నట్లయితే ఈ నవనాయకుల్లో వ్యవసాయానికి అధిపతి చంద్రుడే అయ్యాడు. ఈ పంటలకు అధిపతి చంద్రుడు అవడం వల్ల ఖచ్చితంగా పంటల అనుకూలతలు ఈ రాశి వారికి ఉంటాయి. రెండు పంటలు అనుకూలించడం, రెండు పంటలలో అధిక దిగుబడి రావడం, లాభాలు ఆర్జించడం అనేది జరిగి తీరుతుంది.
ఈ సంవత్సరం అసలు వర్షాలు అనేది ఏ విధంగా ఉంటుందండి?
వర్షపాతం అనేది రెండు పర్సెంట్ అంటే ఆ రెండు కొంచాల వర్షం భూమి మీద పడుతుంది అని శాస్త్రం చెప్పబడింది. దానివల్ల ఆ రెండు కొంచాల వర్షం పడటం వల్ల ఖచ్చితమైన అనుకూలతలు అయితే ఉన్నాయి. రెండు పర్సెంట్ వర్షం పడటం వల్ల సకాల వర్షాలు, అంటే అకాల వర్షాలు పడితే పంట నష్టం, సకాలంలో వర్షం పడితే పంటలు అనుకూలంగా ఉంటాయి. అందువల్ల పంటల అనుకూలతలు ఖచ్చితంగా వస్తాయి.
అంటే ఇప్పుడు ఈ రియల్ ఎస్టేట్ రంగము ఈ సంవత్సరం ఈ రాశి వారికి సంబంధించి ఎలా ఉంటుందండి?
రియల్ ఎస్టేట్ రంగంగా చూసుకున్నట్లయితే ఈ కర్కాటక రాశి అధిపతి చంద్రుడు అవడం వల్ల కొంచెం సామాన్యంగా వెళ్తుంది. అంటే అనుకున్నంత రీతిలో లాభాలు ఆర్జించడం. ఎందుకంటే మన మనకారకుడు చంద్రుడు. ఏమిటంటే అవతల వాళ్ళ మనసు మెప్పించాలంటే కొంచెం ఇబ్బంది పడుతూ ఉంటారు. రియల్ ఎస్టేట్ రంగం అంతా ఏమిటంటే అవతల వారు వాళ్ళు ఏదో రకంగా కొనిపించాలి అని చూస్తూ ఉంటారు. దానివల్ల అనుకూలతలు అవి కొంచెం చాలా తక్కువగా ఉంటాయి. ఒక ఫార్టీ పర్సెంట్ వరకు కూడా క్రయ విక్రయాలు జరుగుతాయి. మిగతా వారికి జరిగే అవకాశాలు తక్కువ ఉంటాయి. ఏదైనా కొనాలని ప్రయత్నాలు చేస్తున్న ఆలోచనలో ఉంటారు వీళ్ళు. ఎందుకంటే తీసుకుందామా వద్దా అని డీలమా పడిపోతూ ఉంటారు, మధ్యలో ఉంటారన్నమాట. గోడ మీద పిల్లి టైప్ లాగా, అంటే అటు దూకుదామా ఇటు వేద్దామా అని ఆలోచన. అంటే వాళ్ళు తీసుకోవాలా వద్దా అనే ఆలోచనలో ఉంటారు. అంటే ఖచ్చితంగా తీసుకుందాము ముందుకు వెళ్దాము అనే ఆలోచన అయితే తక్కువ ఉంటుంది. దాని ద్వారా ఏమవుతుందంటే రియల్ ఎస్టేట్ పర్సన్ పరంగా చూసుకున్నట్లయితే కొంచెం నలభై పర్సెంట్ వరకు తీసుకునే యోగాలు ఉంటాయి. ఒక సిక్స్టీ పర్సెంట్ తీసుకోకుండా యోగాలు ఉంటాయి.
ఇప్పుడు వ్యాపారస్తులకి ఎలా ఉంటుందండి? చిన్న వ్యాపారం కానీ పెద్ద వ్యాపారం, ఒకవేళ పెట్టుబడులు పెట్టాలనుకున్నా కూడా.
వ్యాపారస్తులకి సా సామాన్యంగా ఉంటుంది. వ్యాపారాలు అవన్నీ కూడా అధిక అనుకున్న లాభాలు ఆర్జించబోయినప్పటికీ కూడా సామాన్యంగా అయితే ఉంటుంది. ఎందువల్లంటే ఈ రాశ్యాధిపతిని బట్టి మనం చూసుకున్నట్లయితే సామాన్య ఫలితాలే వస్తాయి మనకి.
అంటే ఇప్పుడు స్టాక్ మార్కెట్ ఎలా ఉంటుందండి అసలు?
స్టాక్ మార్కెట్లో కూడా అనుకున్నంత లాభాలు ఆర్జించడం తక్కువగా ఉంటుంది. ఎందువల్ల అంటే ఇది సౌమ్యకారకుడు, అంటే ప్రశాంతంగా మనస మనఃకారకుడు చంద్రుడు. ఈ మనఃకారకుడు చంద్రుడు అవడం వల్ల ఏమిటంటే వీళ్ళ ఆలోచన అనేది ఏమిటంటే మనసు లగ్నం చేస్తేనే ఆలోచన చేయగలరు. మనసు లగ్నం చేసి ఒక పెట్టుబడి పెట్టాలి అనేసరికి ఒకటికి నాలుగు సార్లు ఆలోచిస్తారు. ఏదైనా దానివల్ల ఏదైనా యూజ్ ఉంటుందా, పెట్టాలా వద్దా అనే ఆలోచనలో ఉంటారు. అటువంటి ప్రయత్నాలు చేయడం వల్ల ఈ స్టాక్ మార్కెట్లో కొంచెం ప్రతికూలతలే ఉన్నాయి. ఒక ఫిఫ్టీ పర్సెంట్ అయితే లాభాలు ఆర్జిస్తారు, మిగతా ఫిఫ్టీ పర్సెంట్ మంది ఇలా నష్టపోవడం అనేది జరుగుతుంది. అది కూడా లగ్న బలం లగ్న బలం ఉండడం వల్ల వాళ్ళ ఏ లగ్నం అయిందో ఆ లగ్న బలాన్ని బట్టి, అట్లాగే లాభస్థానంలో ఏ గ్రహాలు ఉన్నాయో గ్రహానుకూలతను బట్టి ఓ ఫిఫ్టీ పర్సెంట్ వరకు యోగాలు ఉన్నాయి అన్నమాట స్టాక్ మార్కెట్ పరంగా చూసుకున్నాం.
అంటే ఈ రాశి వారికి అండి ప్రయాణాలు అసలు ఏ విధంగా కలిసి వస్తాయండి వీళ్ళకి?
ఈ రాశి వారికి విదేశీయానం వెళ్ళాలనుకునే విదేశీ ప్రయత్నాలు అనుకూలంగా ఉన్నాయి. అట్లాగే ఏ ప్రయాణాలు ఎక్కడికైనా ప్రయత్నాలు ఏదైనా దైవయాత్రలు చేయాలన్నా తీర్థయాత్రలు చేయాలన్నా ఈ రాశి వారు ఖచ్చితంగా చేయడం జరుగుతుంది. తీర్థయాత్రలు అనుకూలంగా ఉన్నాయి. ఏదైనా కాశీ లాంటివి అట్లాంటి ప్రయత్నాలు ఏదైనా అయోధ్య ఇట్లాంటి వాటికి వెళ్ళాలనుకున్నా ఖచ్చితంగా పుణ్యక్షేత్ర సందర్శనం అయితే వీళ్ళకు ఉంది. దానివల్ల ప్రయాణ అనుకూలతలు ఉన్నాయన్నమాట.
అంటే ఈ రాశి వారికి ఎలాంటి పరిహారం చేసుకోవాలండి ఈ సంవత్సరం అంతా అసలు?
ఈ రాశి వారిపై ఈర్ష్య, అసూయ, ద్వేషాలు ఎక్కువగా ఉంటాయి. దానివల్ల ఏమిటంటే మంగళవారం నియమాలు పాటించడము, ఆంజనేయ స్వామికి వడమాల సమర్పించడము, ఆకుపూజ చేయించుకోవటం, సింధూరార్చన చేయటం ఇత్యాది నియమాలు పాటించినట్లయితే ఈ రాశి వారికి ఇంకా అనుకూలతలు వస్తాయన్నమాట.
చాలా చక్కగా తెలియజేశారండి, ధన్యవాదాలు.
ధన్యవాదాలు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.